హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు నేను మటన్ బిర్యానీ ఎలా చేయాలో నేను చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు, నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను, కడిగేసిన మటన్ తీసుకున్నానండి. సామాలు ఒకటిన్నర గ్లాస్ బియ్యం, పావు కేజీ మటన్, ధనియాలు జీలకర్ర పౌడర్ చేసుకొని ఉంచుకున్నానండి, నెయ్యి, ఉప్పు. ఇది బిర్యానీ మసాలా ప్యాకెట్ అండి. మటన్ బిర్యానీ మటన్ మసాలా చాలా బాగుంటుంది ఇది. మటన్ మసాలా ప్యాకెటు, జీలకర్ర, లవంగీలు, దాసిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇలాచీలు, ఆయిల్, పెరుగు, నెయ్యి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, ఉప్పు, బిర్యానీ ఆకు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం, కొబ్బరి ముక్క, మూడు బాదం పప్పులు. ఇంతేనండి. ఈ సామాన్లతో నేను బిర్యానీ ఎలా చేయాలో నేను చూపిస్తానండి. దమ్ బిర్యానీ, mutton dum biryani అండి. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ ప్రొసీజర్ నేను చెప్పాను కదండి. ఇప్పుడు మనం ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ముందుగా మటన్ని శుభ్రంగా కడిగేసుకొని ఉంచుకోవాలండి. బియ్యాన్ని మనం కడిగేసి నానబెట్టాలండి. బిర్యానీకి మటను మనం మటన్కి మసాలా ముద్ద కలిపి ఉంచుకోవాలి కాబట్టి నేను ఈ మసాలాని నేను పేస్ట్ చేసి ఉంచుతానండి. పేస్ట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనకు కావాల్సిన నేను మటన్ బిర్యానీకి తయారు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు నల్ల మిరియాలు, జీలకర్ర, దాసిన చెక్క, బాదం పప్పులు, లవంగీలు, ఇలాచి, మరాఠీ మొగ్గ ఆఫ్ వేసుకోవాలండి, జాపత్రి. ఇవి వేసుకొని మనం రెండు కొబ్బరి ముక్కలు, చిన్న కొబ్బరి ముక్క, అల్లం, ఎల్లుల్లిపాయి, ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి మిక్సీ చేసుకోవాలండి. అంటే మటన్కి కావాల్సినవి మిక్సీ చేసుకొని ఉంచుకోవాలండి. నేను మసాలా బిర్యానీకి మటన్కి నేను మసాలా పేస్ట్ చేసి ఉంచుకున్నానండి. చూసారు కదా. ఇప్పుడు నేను ఈ మటన్ తీసుకుంటున్నాను. పావు కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్లో ఉప్పు, కారం ఎక్కువ వద్దండి, ఎందుకంటే కారం ఎక్కువ వేయకూడదు బిర్యానీలో. పసుపు. ఇప్పుడు నేను మిక్సీ చేసుకున్నాను కదండి, బిర్యానీ చేయవలసిన మసాలా నేను రుబ్బాను కదండి. ఈ మసాలా ముద్ద, ఈ మసాలా పౌడర్ అండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. తిక్కా the role instant masala అండి ఇది. మటన్ మసాలా మటన్ మసాలా కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ కొంచెం పెరుగు పెరుగు కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మనం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పుదీనా, కొత్తిమీర వేసుకొని మనం ఇది మ్యాగ్నేట్ చేసి ఉంచాలండి ఒక పది నిమిషాలు. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసాం కదండి, ఇది కలిపేసి ఉంచాలి. ఇప్పుడు నేను బియ్యం బాస్మతి రైస్ ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను పది నిమిషాలు అయింది కదండి, ఈ పది నిమిషాలు అయినా ఈ చికెన్ని నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకొని రెండు విజిల్లు వచ్చిందాక కొంచెం ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఇది మనం ఒక మూడు విజిల్లు వచ్చేదాకా కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని మూడు విజిల్లు వచ్చేదాకా కుక్కర్లు పెట్టండి. మూడు విజిల్లు వచ్చేదాకా ఆపేయండి. ఇప్పుడు నేను బిర్యానీకి నీళ్ళు మరబెట్టుకుంటున్నాను. ఇందులో నేను దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, మరాఠీ మొగ్గ నేను ఇందులో వేస్తున్నానండి. ఇప్పుడు నేను వాటర్ మరబెట్టుకున్నానండి. ఈ వాటర్ మరగ మరిగిన దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మరగనివ్వాలండి. ఇప్పుడు మరుగుతున్న నీటిలో మనం ఈ బియ్యాన్ని మనం వేసుకోవాలండి. వేసుకొని ఉడకనివ్వాలి. ఎయిటీ పర్సెంట్ ఉడకాలండి. చూసారు కదండి, ఇప్పుడు నేను మటన్ని ఇలా ఉడకబెట్టుకున్నాను. ఈ ఉడకబెట్టుకున్న మూడు విజిల్లకు ఉడకబెట్టాను ఈ మటను. ఇప్పుడు ఈ బియ్యం చూసారండి, ఉడికిపోయిందండి సగం. ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ నేను వేసుకొని దీని మీద రైస్ వేసుకోవాలండి. మళ్ళీ అలా రెండు లేయర్లుగా వేసుకోవాలి.
ఇప్పుడు దీని మీద ఈ రైస్ని కూడా పూర్తిగా ఈ రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ మనం వేసుకోవాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ రెడ్ కలర్ వేసుకోవాలండి. మీరి ఉల్లిపాయలు వేపుకున్న ఉల్లిపాయలు ఇలా వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఇంతేనండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి.